Hi friends, welcome to my channel అండి, మీ Ammanni vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ముందుగా వీడియోలోకి బాగుంటే మాకు లైక్ ఇచ్చుకోవడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ముఖ్యంగా ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే మా ఇల్లు క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాను చూడండి. మనం ఇంట్లోనే లిక్విడ్ తయారు చేసుకోవచ్చు. ఏమేమి వేస్తారు లిక్విడ్లో అన్నీ చూపిస్తాను మీకు. మన క్లీనింగ్ అంతా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చేస్తే అంత తల తల అని మెరుస్తుంది. లిక్విడ్ కానీ వేసుకుంటే ఎలాంటి మరకలు ఏమీ ఉండవు, అన్నీ నీట్గా క్లీన్గా అయిపోతుంది. తల తల అని మెరుస్తుంది ఫ్రెండ్స్, తల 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 అని మెరుస్తుంది. మీరు చూడండి, నేను చేస్తాను. ఏమేమి పౌడర్ వేస్తారు, ఏమేమి వేస్తారు అన్నీ మీకు చూపిస్తాను. మన ఏమైనా మరకలు ఉన్నా కూడా నీట్గా పోతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మ్యాజిక్ ఫ్లోరింగ్ లిక్విడ్ ఎలా తయారవుతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా టబ్ నిండా, అదే బకెట్ నిండా నీళ్ళు తెచ్చుకోవాలి. ఇది వచ్చి వంట సోడా ఫ్రెండ్స్. ఈ వంట సోడా వేస్తే ఫ్లోరింగ్ తల మెరుస్తుంది. మీకు వేసి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చి సాల్ట్. మనకి బ్యాక్టీరియా ఉన్నా ఏమైనా క్రిములు ఉన్నా మొత్తం చచ్చిపోతాయి. ఇది వచ్చి కర్పూరం. ఈ కర్పూరం బిళ్ళలు దోమలు చీమలు రాకుండా వేసుకుంటారు ఫ్రెండ్స్. మొత్తం మిక్సింగ్ అయ్యేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదే మ్యాజిక్ ఫ్లోరింగ్ లిక్విడ్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, బాగా కలుపుకోవాలా. ఇలా కలుపుకుంటే మీ ఇల్లు బాగా తల తల అని మెరిసిపోద్ది. మీరు ట్రై చేయండి ఇంట్లో. అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది. ముందు మనం ఫ్లోర్ అంతా నీట్గా చిమ్మేసుకోవాలి. లిక్విడ్ మటుకు రెడీ అయిపోయింది. మొత్తం నీట్గా చిమ్మేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇల్లు ఇప్పుడే చిమ్మేసాను. ఇది చూసారు కదా, ఇది క్లీన్ చేసేది. ఇది మొత్తం మునగాలి ఫ్రెండ్స్, నీళ్ళలో మొత్తం మునగాలి. మొత్తం మునిగితేనే బాగా అంతా తుడిచేదానికి నీట్గా వస్తుంది. ఓకేనా? మనం చేసిన లిక్విడ్కి తుడిచేదాన్ని బట్టి షైన్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, తల తలని కూడా మెరుస్తుంది చూడండి ఫ్రెండ్స్. స్మెల్ కూడా బాగా అదిరిపోతుంది.
ఇప్పుడు బీరువా కిందకి తుడుస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బీరువా కింద సోఫా ఉంటే సోఫాల కింద ఇలా నీట్గా తుడుచుకోవాలి. మనం తుడుచుకోపోయి కింద దుమ్ము ధూళి అంతా చేరిపోద్ది ఫ్రెండ్స్. బ్యాక్టీరియా కూడా అలాగే ఉండిపోద్ది. మనం వంట సోడా వేసిన వల్ల షైనింగ్ కూడా బాగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చీమలు ఏమైనా బొద్దింకలు ఏమైనా పురుగులు ఉన్నా కూడా రావు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది ఖర్చు. మరకలు ఏమన్నా కూడా అది అమ్మట్లే తొందరగా మనం అటు రుద్దంగానే పోతాయి ఫ్రెండ్స్. నాకైతే బాగా మెరిసిపోతుంది ఫ్రెండ్స్. వీడియోలో ఎలా పడుతుంది నాకైతే తెలియదు కానీ నాకైతే తుడుస్తా ఉంటే మెరిసిపోతుంది బాగా. మరక కూడా ఊరినే పోతుంది. చూడండి ఫ్రెండ్స్, చూసిన తర్వాత ఇలా బాగా గుంజుకున్నట్లు చేసుకోవాలా, బాగా పిండుకోవాలి గట్టిగా. ఏంది? ఈజీగా ఇలా ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. మరక కూడా పోతుంది, ఊరినే పోతుంది మరక కూడా.
మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా ఉంది, బాగా బాగా మెరుస్తుంది, బాగా బాగా నీట్గా తల తల మెరుస్తుంది దూరం నుంచి చూస్తే. నిజంగా నేను అబద్ధం చెప్పట్లేదు, మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. వంట సోడా, సోడా ఉప్పు, కర్పూరం, పర్వాలేదు. మూడు ఐటమ్స్, మూడు ఏంటంటారు బావా,
Items liquid magic flooring liquid.
మూడు ఐటమ్స్, మూడు Magic flooring liquid, మూడు ఐటమ్స్తోనే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అవి అట్ట మన ఇంట్లోనే ఉంటాయి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
మెరుస్తుందా? మరకలు ఈజీగా పోతున్నాయా?
ఊరినే పోతున్నాయి. మనం కర్పూరం వేసాం కదా ఫ్రెండ్స్, కర్పూరం వేసిన వల్ల బొద్దింకలు దోమలు ఏమీ రావు. మనకి దోమలు కూడా నైట్ ఎక్కువ కాబట్టి దోమలు కూడా ఎక్కువ ఉండవు ఫ్రెండ్స్. చూడండి కర్పూరం కూడా వాసన స్మెల్ బాగా వస్తుంది. అయిపోవచ్చింది ఫ్రెండ్స్. చూడండి లాస్ట్కి వచ్చేసాను. చుమ్మడం లాస్ట్ అయిపోవచ్చింది ఫ్రెండ్స్. చూడండి మొత్తం బాగా లాగేసాను, ఫ్లోరింగ్ బాగా నీట్గా వచ్చి అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా చేసుకున్నాం, నీట్గా తలాన్ని మెరుస్తుంది, నీట్గా చేసేసుకున్నాం ఫ్లోరింగ్. మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. మరకలు గిరకలు కూడా ఏం ఆపట్టం లేదు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎలా మీకు ఎలా మెరిసిపోతుందో మీకు చూపిస్తాను. చూడండి తలతలాలు మెరిసిపోతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఒక్క మరక కూడా ఏమైనా ఆపడుతుందా మీకు? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్లోరింగ్ లిక్విడ్ ఎలా తయారు చేశానో. నీట్గా ఇల్లు కూడా క్లీన్ చేసేసాను. మీరు ఇంట్లో ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉన్న వాటితో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఫ్లోరింగ్ క్లీనింగ్ లిక్విడ్ అండి. మన ఇంట్లో ఉన్న సాల్టు, సోడా, ఉప్పు, కర్పూరం వాటితో మనం తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ లిక్విడ్. గచ్చు కూడా ఫ్లోరింగ్ కూడా తల మెరిసిపోతుంది. సో చీమలు బొద్దింకలు లాంటివి ఏమి కూడా ఉండవు ఫ్రెండ్స్ కర్పూరం వల్ల. ఏమన్నా బ్యాక్టీరియా కూడా ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఉప్పు వల్ల ఈ బ్యాక్టీరియా ఏమైనా క్రిములు కూడా అన్నీ చనిపోతాయి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న వాటితోనే మీరు సింపుల్గా ట్రై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మ్యాజిక్ ఫ్లోరింగ్ లిక్విడ్ అండి ఇది. చూసారు కదా ఎలా ఉందో మ్యాజిక్ ఫ్లోరింగ్ లిక్విడ్. మీరు ఇంట్లో ట్రై చేయండి, అందరు తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను.
చాలా తళతళ మెరిసిపోతుంది గచ్చు. చూపించాను కదా మీకు ఎలా ఉందో గచ్చు. ఫ్లోరింగ్ అంతా నీట్గా క్లీన్గా మరక కూడా ఏమీ లేకుండా క్లీన్ చేసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అది మటుకు అసలు ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.